లిక్కర్ కేసు దర్యాప్తులో CID కసిగా పనిచేస్తోంది. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. లిక్కర్ లెక్కలన్నీ పెద్ద లిస్టే తయారు చేసింది. మద్యం స్కామ్ లో అసలైన దర్యాప్తు ఇప్పుడే మొదలైంది అని చెప్తున్నారు CID అధికారులు. ఈ నెల తొమ్మిది తర్వాత ఈ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయని కూడా చెప్తున్నారు. అరెస్టులు కూడా ఉండొచ్చు అంటున్నారు.
మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి ఈ నెలలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయంటున్నారు CID అధికారులు. కేసులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి మూడోసారి నోటీసుల్ని జారీ చేసిన అధికారులు ఈ నెల తొమ్మిదిన విచారణకు హాజరు కావాలంటూ ఆదేశించారు. ఈ కేసులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి విచారణకు హాజరవుతారా లేదా అన్నది సస్పెన్స్ గా మారింది. మార్చి ఇరవై ఐదున లిక్కర్ కేసులో CID ఇచ్చిన నోటీసులపై హైకోర్టుకు వెళ్లిన రాజశేఖర రెడ్డికి షాక్ తగిలింది. ఆయన పిటిషన్ను హైకోర్టు డిస్మిస్ చేసింది. ఇదే సమయంలో CID నోటీసులు జారీ చేసింది. ఒకవేళ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి విచారణకు హాజరు కాకపోతే CID ఎలా ముందుకెళ్తుంది అన్నది ఆసక్తికరంగా మారింది. విచారణకు హాజరైతే కసిరెడ్డిని అరెస్ట్ చేస్తారేమో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. లిక్కర్ కేసుకు సంబంధించి కసిరెడ్డిని విచారిస్తే అన్ని విషయాలు బయటపడతాయని తెలిపారు విజయసాయిరెడ్డి.
లిక్కర్ స్కామ్లో పాత్రధారి, సూత్రధారి, కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డేను అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పా.
కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ప్రశ్నిస్తే లిక్కర్ కేసుతో సంబంధమున్న మిగతా వారి పేర్లు కూడా బయటపడతాయని టీడీపీ నేతలు చెబుతున్నారు. ఈ కేసుతో సంబంధమున్న ఏ ఒక్కరిని వదలొద్దంటున్నారు టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. నకిలీ బ్రాండ్ల నిగ్గు తేల్చేందుకు ఈడీతో దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేస్తున్నారు ఆయన. మరోవైపు తమ హయాంలో మద్యం స్కామే జరగలేదంటున్న వైసీపీ నేతలు కక్షపూరిత చర్యలో భాగంగానే టీడీపీ నేతలు వైసీపీ నేతలపై అక్రమ కేసులు నమోదు చేయించి జైలుకు పంపాలని చూస్తున్నారని ఆరోపించారు. ఇదే కేసు మసిని వైసీపీ అగ్రనేతలకు పోయాలని కుట్ర చేస్తున్నారంటున్నారు ఫ్యాన్ పార్టీ నేతలు. టీడీపీ వైసీపీ నేతల వాదన ఎలా ఉన్నా ఈ నెల తొమ్మిది తర్వాత ఈ కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయన్నది సస్పెన్స్ గా మారింది ఇప్పుడు.